Hi friends, welcome to my channel R V L G vlogs. ఈరోజు నేను పదహారు సోమవారాల వ్రతం చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను.
నేనైతే కప్పు రవ్వ తీసుకున్నాను. నెయ్యి వేసి బాగా వేయించుకున్నాను. ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల వాటరు. రవ్వ ప్రసాదం అంటే స్వామివారికి చాలా ఇష్టం అండి. ఇప్పుడు ఒక కప్పు రవ్వకి ముప్పావు కప్పు బెల్లం బాగా కరగాలి. కరిగింది. రవ్వ కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలి. ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దేవుని ఫోటోము అలంకరించుతున్నాను గంధము కుంకుమతో. పుట్టమట్టితో నేను శివలింగం తయారు చేస్తున్నానండి. కొంచెం కొంచెం వాటర్ తీసుకోవాలి. పుట్టమట్టి జల్లెడ పట్టాలి, రాళ్ళు ఉండొద్దు, స్మూత్గా ఉండాలి. ఇప్పుడు శివలింగం తయారైంది. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడైతే బొట్లు పెడదాము. విభూది, కుంకుమ. పుట్టమట్టితోనే చేయాలండి, వేరే మట్టితో చేయొద్దు, అస్సలు చేయొద్దు. ఇప్పుడైతే పసుపు వినాయకుడు చేసుకుందాము. పసుపు వినాయకుడు లేనిది పూజ చేయం కదా. పసుపు వినాయకుడు చేసినాకనే వ్రతం స్టార్ట్ చేయాలి. పసుపు వినాయకుడు అయితే అయిపోయిందండి. ఇప్పుడు అమ్మవారిని చేసుకుందాం. అమ్మవారు రెడీ అయింది. పసుపు వినాయకుడికి బొట్టు పైన పెట్టాలి, అమ్మవారికి మనం పెట్టుకున్నట్టే పెట్టాలి. ఇప్పుడైతే పువ్వులతో అలంకరించుదాం. అయిపోయిందండి. నేనైతే మా ఇంట్లో ఉన్న పూలతోటే అలంకరిస్తున్నానండి. మందార పూలు, తెల్ల పూలు, శంఖం పూలు. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే పంచామృతం తయారు చేసుకుందాం. పాలు, కొంచెం పెరుగు, తేనె, కొంచెం నెయ్యి, టూ స్పూన్స్ షుగర్. బాగా మిక్సీ చేసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేద్దాము. దీపాలు వెలిగించుకుందాం. అగరబత్తికి ముట్టించి దీపాలు వెలిగియాలండి. ఫస్ట్ కొన్ని వాటర్ తీసుకుందాం.
ఇప్పుడైతే కొన్ని అక్షంతలు తీసుకొని వాసన చూసి ఎడమ వైపు వేసుకోవాలి. ఇప్పుడైతే కలశారాధన చేసినాక ఆ వాటరు పూజ ద్రవ్యాల పైన మన పైన చల్లుకోవాలి. పసుపు వినాయకుని పూజించుదాం ఫస్ట్ అక్షంతలతో. ఇప్పుడైతే పసుపు వినాయకుని పూజించుదాం. ప్రసాదం తాంబూలం ఇస్తున్నానండి. హారతిచ్చి పువ్వులు వేయండి. అయితే ఇప్పుడు మట్టి శివలింగాన్ని పూజించుదాం. పసుపు వినాయకుని పూజ అయిపోయింది. ఇప్పుడు మట్టి శివలింగాన్ని పూజించుదామండి. మట్టి శివలింగం కదా, వాటర్ పోస్తే కరిగిపోతుంది కదా, అందుకే గ్లాసులో తీసుకుంటున్నాను. పంచామృత స్నానం అండి, శుద్ధోదిక స్నానం. మళ్ళీ అక్షంతలు తీసుకోవాలి. ఇక్కడ శివయ్య వచ్చి కూర్చున్నాడు అనుకోవాలండి మనం, అలాగే భావించాలి. అంగ పూజ చేద్దాం. అంగ పూజ అయితే అయిపోయిందండి. ఇప్పుడు అమ్మవారికి కుంకుమార్చన చేస్తున్నాను. ధూపం సమర్పయామి. ధూపం వేయడం అయితే అయిపోయిందండి. పక్కగా పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం నైవేద్యం పెడదాము. ఫైవ్ టైమ్స్ అందాము. ఇప్పుడైతే అయిపోయింది. ఇప్పుడు స్వామివారి ప్రసాదం తిన్నారు కదా, చేయి కడుక్కోమనాలి. ఇప్పుడు తాంబూలం ఇస్తున్నాను. తాంబూలం ఇచ్చానండి. కొబ్బరికాయ కొట్టుకుందాం. మనసులో ఏం కోరు మనం ఏం కోరుకున్నామో అన్నీ మొక్కుకొని కొట్టాలి. వాటర్ అయితే గ్లాసులో తీసుకుంటున్నానండి. అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి పెట్టండి. కొబ్బరికాయకు బొట్టు పెడదాం. ఇప్పుడైతే నేను కర్పూరం హారతి ఇస్తున్నానండి. ఫైవ్ టైమ్స్ తిప్పాలి. చూడండి ఎంత బాగుందో హారతి ఇస్తుంటే స్వామివారు.
నేనైతే ఒక కోరిక కోరుకొని వ్రతం చేస్తున్నానండి. మీరు కూడా చేయండి, చేసి చూడండి. హారతి తీయడం అయిపోయిందండి. నేను హారతి తీసుకుంటున్నాను. ఇప్పుడు మా పాప అయితే వచ్చిందండి. దేవుడికి మొక్కుకుంటుంది. క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ రావాలని కోరుకుంటుందో ఏమో, నాకంటే చాలాసేపు మొక్కుకుంది ఆమె. మొత్తం అయితే ఎనిమిది అర్ఘ్యాలు, మూడేమో పరమేశ్వరునికి, ఒకటేమో అమ్మవారికి, ఒకటేమో వినాయకునికి, సుబ్రహ్మణ్య స్వామికి, ఇంకొకటేమో నందీశ్వరునికి, ఒకటి చండీశ్వరునికి. అర్ఘ్యాలు అయితే అయిపోయినాయండి. నేనైతే అమ్మవారికి వాయనం ఇస్తున్నాను. పోయినసారి అయితే ఎనిమిది పదహారు మందికి ఇచ్చాను. ఈసారి అయితే అమ్మవారికి వాయనం ఇస్తున్నానండి. పూజ అయితే కంప్లీట్ అయింది. ఈరోజు అయితే ఉపవాసం అండి. ఒకటే పూట తినాలి, అది సాల్ట్ కారం లేకుండా తినాలి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మరొక వీడియోలో కలుద్దాం. Bye friends.